జై శ్రీరామ్. రామచంద్ర పాహిమాం రక్షమాం. శ్రీ ఆంజనేయ వరద గోవింద గోవింద. సత్యనిష్ఠుడు ధ్యానం పోవడానికి సిద్ధమైనప్పుడు అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. యువకుడిలాగే ఉన్నాడు. గురువుగారు, మనిషి బాగుపడాలంటే ఏం చెయ్యాలి అన్న. మనిషి బాగుపడాలి అంటే అనేక మార్గాలు ఉన్నాయి. ఏది ఆలోచించకుండా బాగుపడే విధానం గురించి ఆలోచన. నీకు బాగు కావాలని మనసులో ఉంటే ఖచ్చితంగా బాగవుతావు, బాగవుతావు, గొప్పవాడవుతావు. గురువుగారు, నేను సంతోషంగా ఉంటే ఏం చెయ్యాలి? నేను బాగుపడాలంటే ఏం చెయ్యాలి? నీవు బాగుపడాలి అంటే ఇతరుల బాగు గురించి ఆలోచించు. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సంతోషపెట్టు. నీకు నమ్ముకున్న వాళ్ళ గురించి సంతోషపెట్టు. తల్లిదండ్రులు, భార్యలో, బిడ్డలో ఎవరో వాళ్ళకంత సంతోషం కలిగించు. నీ తల్లిదండ్రులు వారికి సంతోషం కలిగించు. బంధువులు ఎవరి తేడాలు పెట్టుకోవద్దు మనుషులు. వాళ్ళు కోటీశ్వరుడు, లక్షాధికారులు, మనకి ఏమీ లేదు ఏమని అనుకుంటారేమో, ఏమనుకోరు. మేలు కోరుకుంటా ఉండు. ఇతరుల మేలు నువ్వు కోరుకున్నంత కాలం నీకు ఆనందంగా ఉంటుంది. నువ్వు చాలా గొప్పగా బాగుపడతావు, గొప్పవాడైపోతావు. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష, పుణ్యాపుణ్యం, సుఖ దుఃఖానం భావం తశ్చిత్త ప్రసాదినం పదమేమో చెప్పారు. మనం ఆలోచన ఎలా కలిగి ఉండాలి అంటే పాపపుణ్యాల మధ్య మైత్రి, అందరితో స్నేహంగా ఉండు. వాడు పాపి, వాడు దుర్మార్గుడు, దుష్టుడు, నువ్వు పట్టించుకోవద్దు. స్నేహంగా ఉండు. ఏమనంటే పలకరించు, మంచి వాడు మాట్లాడలేడు, నీకు శత్రువు అని నువ్వు అనుకుంటున్నావు, లేదా అతను నేను శత్రువు అనుకుంటున్నాడు. ఏం చేయొద్దు, నవ్వు, పలకరించు, బాగున్నావా మిత్రులు, బాగున్నావా, అంతే, ఇంకే పోతా ఉండు. కొంతకాలానికి ఆ వ్యక్తి నీ వైపు మారుతాడు. మైత్రి, అందరితో స్నేహంగా ఉండు. అప్పుడు నీ శత్రువులు ఎవరు ఎవరు ఉండరు. శత్రువులు లేనప్పుడు నేను ఎవరైనా ఏమైనా చేస్తాడనే భయం నుంచి వెళ్ళిపోతుంది. భయం వెళ్ళిపోవడానికి మొదటి మార్గం ఇది. అందరూ వాళ్ళు ఎవరైనా సరే ఎట్టైనా ఉన్నా ఉండి ఒక నమస్కారం పెట్టేసేసి నవ్వి బాగున్నారా, క్షేమంగా ఉన్నారా. అందుకే మన కుశల ప్రశ్నలు వేస్తారు. దారిలో కనబడుతుంటే ఇప్పుడు కనబడిన వాళ్ళు ఎలా ఉన్నారు, బాగున్నారు, ఆరోగ్యం బాగుందా? ఆరోగ్యం బాగానే ఉంటుంది, అడిగిపోతుంది ఆరోగ్యం, వయసు అయిపోతే ఎక్కడికో పోతూ ఉంటుంది. కరుణ, కరుణ కలిగి ఉండాలి. అంటే నీకంటే పేదవాళ్ళు ఉంటారు, అనేక రకాల రోగాలు కలిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ మీద జాలి, కరుణ చూపించాలి. చూపించాలంటే ఏం చేయాలి? నువ్వు నీకు తోచిన సహాయం చేయాలి.
కరుణ, పాపకార్యాలు చేస్తున్నారు, నువ్వు వాళ్ళని వీడి పాపాలు చేస్తున్నాడు వాడి పాపాలు లెక్క పెట్టద్దు, వాళ్ళని కూడా కరుణించు. వాళ్ళ కర్మ వాళ్ళు పోతారు, మనకెందుకు, మనం మేలు చేస్తాం, ఏదో నీ దగ్గర ఉంటే ఇయ్యి, ఏదో అంత అన్నం పెట్టు. మైత్రి, కరుణ, ముదిత అంటే సంతోషం. ఈ సంతోషం ఇదివరకు చెప్పుకున్నాము, సంతోషం ఎట్లా వస్తుందని. ఇతరులు సంతోషం చూసి నువ్వు ఆనందించినావంటే అంతకు మించిన సంతోషం ఇంకొకటి లేదు. ఎవరు సుఖ సంతోషాలతో ఉండారో వాళ్ళు ఎలా సంపాదించారు, ఎలా సంపాదించారు, గొప్ప వాళ్ళు అయిపోయినారు, ఏదో అయిపోయినారు అని అనేసి మనసులో పెట్టుకొని మనకేం వాళ్ళు ఏదో అనుకుంటా ఉంటారు, మనం నీచగా అనుకుంటారేమో, తక్కువ అనుకుంటారేమో, ఇలా అవన్నీ అనుకుంటారు అనుకుంటారు అనుకుంటా నిన్ను నువ్వు మర్చిపోతావు. ఒక కొంతకాలానికి నీకు అదే గుర్తుండిపోతుంది. కనుక ఎవరు ఎంత సంపాదించుంటే ఎట్లా సుఖాలు అనుభవిస్తుంటే మనకెందుకు, ఆ సుఖాలు నీవుగా భావించు. ఎందుకు? దీని ఆత్మజ్ఞానం అంటారు. నీలో ఉంది ఆత్మే, వాళ్ళలో ఉండేది ఆత్మే, భగవంతుని స్వరూపం. కనుక అదే ఆనందిస్తుంటే నువ్వు కూడా ఆనందించిన లెక్క పెట్టుకో, నువ్వు కూడా ఆనందించు. ఒకప్పుడు ఒక చిన్న వ్యక్తి దీపావళి పండుగ వచ్చినప్పుడు ఒక పిల్లాడు తండ్రిని దానికి కావాల్సినటువంటి ఈ మతాబులు, ఈ యొక్క చిచ్చుబుడ్లు ఉంటుంది కదా, టపాకాయలు, పటాసులు అంటారు దాన్ని, అది కొనియమని అడుగుతాడు తండ్రిని. అప్పుడు తండ్రి ఏం చేస్తాడంటే మెల్లిగా చేపట్టు తొరుక్కుపోయి ఒక ఇంటి ముందర, పెద్ద ఇంటి ముందర కాలుస్తూ అంతా ఎగురుతుంటారు పిల్లలు. చూడు నాయన అంటాడు, చూస్తాడు. చూసేమని వాళ్ళు కాలుస్తుంది, నువ్వు కాలుస్తున్నావు అనుకో, ఆనందించు. వాళ్ళు బాగా ఈ యొక్క క్రాకర్స్ ఇవన్నీ కాలుస్తున్నారు, అవన్నీ నువ్వు కాక అనుకుంటా ఉండు, ఆనందంగా ఉండు, అది చూసి ఆనందించు అని అంటాడు. అలా అంత ఆ కాలం అట్లా ఉండేది. అందుకనుక లేనప్పుడు ఏం చేస్తావు, మనం లేని స్థితిలోనే ఉండాలి, భగవంతుడు ఇచ్చింది అదంతే. కనుక నువ్వు ఆనందంగా ఉండాలంటే ఎవరెవరు నీ ఎదుటిగా ఆనందిస్తున్నారో వాళ్ళందరి దగ్గరికి ఒక చిరునవ్వు నవ్వు, నమస్కారం పెట్టు, ఆనందంగా ఉండు. బా మీకు చాలా ఆనందంగా ఉంది, సంతోషం, నాకు చాలా ఆనందంగా ఉంది, ఇంకా మీకు ఆనందం కలుగును గాక అను. ఇంకా రెండు మాటలు, వాళ్ళు చాలా ఆనందపడిపోతారు. ఆనందం మెల్లిగా నీ లోపల చేరుకుంటారు. ఆనందం అనేది నువ్వు అనుకునే కొద్దీ నీలో పెరుగుతుంది. అయ్యో నాకు లేదే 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 అనుకుంటా ఉంటే అది వెళ్ళిపోయి దుఃఖం మిగులుతుంది. కనుక నువ్వు దుఃఖాన్ని కాదు ఆనందాన్ని, మైత్రి, స్నేహ, మదితి, కరుణ, ముదిత. ముదిత అంటే ఏమి? సంతోషించడం. దీన్ని ఉపేక్ష. ఉపేక్ష అంటే ఏమి? ఉపేక్షించడం అంటే ఏమి? చూసి చూడనట్లు పోవడం. చెడు కార్యక్రమాలు, చెడు పనులు అనేక మంది చేస్తుంటారు. మనం కూడా ఎప్పుడు చేసి ఉంటాం ఏదో చిన్న చిన్న పనులు, అది అనేక అనేక విధాలుగా పోతూ ఉంటుంది జీవితం అనేది. అయితే దాన్ని చూసి చూడనట్లు వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ పోయి వీళ్ళు మరి పాడు పనులు చేస్తున్నారని ఎవరెవరు చెప్పేది. ఇంకొక దగ్గర పోయి వీళ్ళు చాలా దుర్మార్గమైన పని చేశాడు వాడు, వాడు ఏదో అక్కడ చేరాని పని చేస్తున్నాడు ఏందో. ఇలా అందరూ తప్పులు అనేవి అందరిలో ఉంటాయి, ఎక్కడో పని పనులు చేస్తూ ఉంటారు, పట్టించుకోవద్దు.
వారు ఏం చేసినా నువ్వు చూసి చూడనట్లు పోతా ఉండు. పట్టించుకుంటేనే నీ తల పగిలిపోతుంది. ఎందుకు? దాని ఎవరు ఒకరు చెప్పాలి. చెప్పే అందరికీ ఇది ఉండదు. వారికి చెప్పు, వీరికి చెప్పు, వీరికి చెప్పు, వారికి చెప్పు, కడుపు ఉబ్బిపోతుంది, పొట్ట పగిలిపోతుంది. అంతకంటే ఇంకేమి ఉండదు. కనుక ఎవరు ఏమి చేసుకున్నా మంచిదైతే సంతోషించు, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొను, చెడు కార్యక్రమం దూరంగా ఉండు. వచ్చేసి నీ పాటికి నువ్వు దాన్ని ఎందుకు గుర్తుపెట్టుకుంటావు? దాన్ని తలలో మోసుకొని తిరుగుతూ ఉండే పని ఎందుకు? ఏది తల బరువెక్కించేది నెత్తిన పెట్టుకోవద్దు. తల బరువెక్కించేటటువంటి ఆలోచనలు రానియద్దు. రానియద్దు అంటే వస్తాయి అవి, కానీ దాని వైపు చూడకుండా పోయి రాకూడదు రాకూడదు అని ఒక 100 సార్లు అనుకో, అది రావు. ఇంకా ఎందుకు? మంచి కార్యాలు మరి మరలుతావు. ఇక్కడ పుణ్య కార్యక్రమంలో పూజలు జరుగుతూ ఉంటుంది, అడిగెళ్ళు, అలా అంత ప్రసాదం అన్నా పెడతారు. ఆడపోతే ఏం పడుతుంది? నేను తిడతారు, కొడతారు, నేను తరి తరి కొట్టే కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఎందుకు? చెడు పనులు చేసి చెడ్డవాళ్ళు, చెడ్డ వాళ్ళు చెడ్డ ప్రయోగమే చేస్తారు. భయం వాళ్ళకి, వీడు చేసినాడు ఎక్కడ ఏమి చెప్తాడో అని నిన్ను కొట్టేదని కొడతారు వాళ్ళు, చెప్పదని బెదిరిస్తారు వాళ్ళు. కాబట్టి నీకు గమని చూసి ఉండిపోతా ఉన్నావు అనుకో, వాళ్ళు పట్టించుకోరు. మనం వాళ్ళ పనులు చేసుకుంటారు. చెడు పనులు చేసి మనకెందుకు చెడు పనులు చేసే వాళ్ళని గురించి పట్టించుకునేది, ఇది చెడ్డ అని మనం చెప్పకూడదు. ఇది పతంజలి గారి సూత్రం. సుఖ దుఃఖాల్లో పుణ్యాపుణ్య విషయాల్లో ఇలాంటి భావాలు కలిగి ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. తశ్చిత్త ప్రసాదినం భావనం తశ్చిత్త ప్రసాదినం. ఇలాంటి భావాలు కలిగి ఉంటే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇవన్నీ భావించుకున్నావు అనుకో, ఈ నాలుగు మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష, ఏంట్లో పాపపుణ్యాల్లో సుఖ దుఃఖాల్లో వీటన్నిటిలో ఇవి ప్రయోగించుకున్నావు అంటే నీకు మీదే చాలా సంతోషంగా ఉంటావు. అంతకు మించిన ఆనందం ఒకటి ఉండదు. నీకు మించిన సంతోషపడే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఆనందంగా ఉంటావు. సర్వే జనా సుఖినో భవంతు.